అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏ సాయిబనా, ఏం సంగతి? ఇవాళ ఎన్ని కార్లు అప్లోడ్ చేస్తున్నాం అనుకుంటారా? ఒకటి, రెండు, మూడు, మూడు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఎందుకంటే కొన్ని కార్లు నోటిఫికేషన్ పోకపోవడంతో తక్కువ రేట్లో ఉన్నాయి, మీ వరకు చేరట్లే కాబట్టి మళ్ళీ పెడుతున్నాం. మూడు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. బట్ ఫటాఫట్ చెప్పేస్తా. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ మహబూబాబాద్ నుండి Tata Vista Quadrajet VX top model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, but ఒక లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 80-90% టైర్స్ ఉన్నాయి. రీసెంట్లీ జనరల్ సర్వీసింగ్ చేయించినారు. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 79,000. చాలా అంటే చాలా తక్కువలో ఉంది. మహబూబాబాద్ సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు. మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ నారాయణపేట నుండి Alto LXI model 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled, company paint, non accident, 85,000 kilometers reading తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 99,500. ఎందుకంటే అర్జెంట్ సేల్, ఇక రేట్ తగ్గించి మరి మళ్ళీ రీఅప్లోడ్ చేస్తున్నాం. ఓకేనా? 99,500, 13 మోడల్, 2028 వరకు ఉంది. ఓకేనా? సీరియల్ నెంబర్ 2 ఇది. సీరియల్ నెంబర్ 3 చూడవచ్చు. మన హైదరాబాద్ మన ఎల్బీ నగర్ నుండి అన్న మనకు మారుతి ALTO 800 మోడల్ 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner, company paint, non accident, 75,000 kilometers మాత్రమే తిరిగింది. రీడింగ్ వచ్చేసి 75,000 మాత్రమే తిరిగింది. సింగల్ ఓనర్, ఓకేనా? Company paint, non accident, car అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. 80% టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. 2012 ALTO 800. దీని ప్రైస్ వచ్చేసి 1,60,000 ఫైనల్. ఓకేనా? డెడ్ లైన్ ప్రైస్ అది. బట్ ఏంటంటే నోటిఫికేషన్ పోకపోవడంతో మళ్ళీ నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈ మూడు కార్లు తక్కువ రేట్లో ఉన్నాయి, మీ వరకు చేరాలని మళ్ళీ మూడు కార్లని నేను రీఅప్లోడ్ చేస్తున్నా, కొంచెం ప్రైస్ తగ్గించి మరి. ఓకేనా? కార్లు అయితే ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ మీరు మెకానికల్గా మొత్తం చెక్ చేసి నచ్చితేనే తీసేసుకోండి. అంతేగాని మీరు పోయి అనుభవం లేకుండా తీసుకొని తర్వాత ఇబ్బంది పడవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్ చేయకూడదు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకే, ఉంటా. Best of luck, have a nice day.
మీకు ఆన్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. Okay, right, best of luck, have a nice day, right.